ర నా ర నా ర ను రే నా రే ర నా ర నా నజరియా.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva eight Z channel. ఈ రోజు అయితే మనము ముందు గత రోజుల్లో చెప్పిన విధంగా రైతు నిలబడాలి, రైతు గెలవాలి, ఆ యొక్క సంకల్పంతో ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం అలిగేరి గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు నేరుగా యొక్క పొలంలోనైతే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే వీడియో తీయడానికి రావడం జరిగింది. ఏంది విషయం అనేది పూర్తిగా వీడియోలోకి వెళ్తే తెలుస్తుంది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పశువులతోటి ఇక్కడ ఉన్నటువంటి రైతుల వాళ్ళ యొక్క శ్రమతోటి ఈ రోజు చేసినటువంటి ఘనత ఇక్కడ ఉన్నటువంటి రైతు యజమానితో వాళ్ళ పేరు తెలుసుకుని ఈ ఇంతకు ముందు చేశాడు ఇలాంటి కార్యక్రమం ఏం చేశాడని పూర్తి వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. మీ పేరు?
నమస్కారం. నలుగుట అన్న,
నల్గొట్ట. ఎక్కడండి ఊరు? ఏ ఊరు ఎజ్జెల్ వస్తుంది?
అలిగేర, కర్నూలు జిల్లా ఆస్పరి మండలం అలిగేర.
ఈ రోజు ఇంతమంది వచ్చారు కదా, ఏంది విశేషం ఇక్కడ?
ఏమో మా ఎద్దులకు మా ఎద్దులు చేయని కోసం మేము చేసుకునేమే.
అంటే విశేషం ఏంటండి? ఏమి ఏ టైంలో ఏం చేశారు ఈ రోజు ఇక్కడ ఇంతమంది జంతువులు పెట్టినారు?
ఏడు గంటలకు ఏడు గంటలు కట్టుకొని కాసి ఈ టైం కల్లా టెన్త్ పట్టినాం అంతే.
ఓకే. ఈ రోజు కూడా ఇది ఎన్ని గంటలకు కట్టినారు, ఎన్ని గంటలకు అయిపోయిందండి?
ఏడు గంటలు కట్టినామన్నా.
ఇప్పుడు దాదాపు టైం ఎంత అవుతుంది?
ఇప్పుడు ఒంటి ఒంటి గంట,
ఒంటి గంట. అంటే దాదాపు ఎన్ని గంటలు పట్టొచ్చు? ఆరు గంటలు పడుతుందే?
ఒక ఐదు గంటలు.
ఐదు గంటలు. అంటే ఇది కంటిన్యూ ఒకే సేన్లో మీదంతా ఒకటే పారుందే లేకపోతే మార్చారా?
వేరే వేరే అన్ని నాలుగైదు సార్లు
నాలుగైదు చోట్ల మార్చుకుంటూ వచ్చారు.
అట్లా.
మరి ఈ జత ఒక్క జత అయినా లేకుంటే ఇంకో జత మార్చారా?
ఈ జత ఈ జత ఒకటే.
ఈ జతనేనా? ఎంతమంది అండి మొత్తం? ఎన్ని జంతువులు?
మొత్తం ఎనిమిది మంది.
ఎంతమంది? ఎనిమిది వందల జంతువులు. ఎన్ని?
ఎనిమిది.
ఎనిమిది జంతువులు. దాదాపుగా జంతువులు చూస్తుంటే చాలా వెయిట్ కనపడుతుంది. సుమారుగా అవన్నీ ఎనిమిది జంతువులు కాసి ఎంత వెయిట్ ఉండొచ్చు అన్న?
ఎంతో రెండు క్వింటాలు అట్లా.
రెండు క్వింటాల బరువుతో ఇదొక్క జతతోనే వేశారు.
అవును.
ఇంతకు ముందు ఇలాంటి కార్యక్రమం చేశారా మీరు?
చేయ చేయలే.
ఇదంతా చేయడానికి ఏంటంటే ఎవరైనా మీ మామ బంగారం వేసానన్నా?
ఏం బంగారం ఏమో నాకు ఏం బంగారం ఏమో నా కోసం చేస్తున్నాను, నా ప్రేమతోన అభిమానంతోన.
ఎవరైనా మీ మామ బంగారం వేసానన్నా? అవునా? ప్రేమతో లే అభిమానంతోనా? మరి ఈ రోజు కూడా ఈ చుట్టుపక్కల ఇలాంటి కార్యక్రమం ఎవరైనా చేపట్టారా?
అభిమానం. ఏం చేసేరులే మనకేం తెలియదు, చేసేవాళ్ళు చేస్తారు. మనం
ఇంత ఖుషి రావడానికి ఇంతకు ముందు మీరు ఏమైనా చేసినారా ఇలాంటి కార్యక్రమం?
లే ఇంతకు ముందు మొన్న వాసుకి మూడు గుంటలు వేసుకుని వాసుకుని ఇదే పొలమే. ఇప్పుడు నాన్న చేద్దామని చేసిన అంతే.
అంటే ఇదే పొలం అంటే ఎన్ని ఎకరాలండి?
ఒక పదహైదు ఉంటుంది.
పదహైదు ఎకరాలే. ఎన్ని వేసినా ఏం వేశారు?
ఇంతకుముందు మూడు గుంటలు.
మూడు గుంటలు. మరి ఇది చేయడం వల్ల రైతులకు మీరు ఏదైనా బహుమతి కోసం చేశారా లేక కాంపిటీషన్ ఎవరైనా చేసినారా?
కాంపిటీషన్ ఏందో మన ఇంతే మంచి మన కోసం ఈ ఇంటికి మా కుషామతి చేసుకున్నాం అంతే.
రైతులు చూసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు? కెమెరా చూడు. కుషమిత్ చేసినారా? మీ పేరు?
నలుగుటాయ.
నల్లగొట్ట. ఎవరైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉంది ఎద్దులు?
ఏమేమి ఎద్దులేము మన ఊరుకుంటా మన మన ఊరుకుంటా ఎద్దులు.
ఈ ఎద్దులైతే. ఓకే, ఇది అన్నమాట. రైతు అయితే మనకి ఈ విధంగా స్పందించాడు. ఇక్కడ చూడ్డానికి వచ్చినటువంటి అదే విధంగా పని చేయడానికి వచ్చినటువంటి రైతు సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా రెండు ముచ్చట్లయితే మాట్లాడదాం.
ఒకటి యాభైకి ఒకటి ముప్పై ఒకటి యాభై ఒకటి యాభైకి అడిగిరే ఒకటి యాభై మూడు కడిగి నేను ఇలా
అంటే ఎన్ని రోజులు మీ దగ్గర ఈ పసులు ఉండబట్టి?
ఇరవై రోజులు ఉంటే సంవత్సరం అవుతుంది.
ఇరవై రోజులు ఉంటే సంవత్సరం కింద ఎంత తీసుకున్నారు?
ఒకటి ఇరవై ఆరు
మరి అప్పటికే అంత కాస్ట్ పడినాయి కదా, మరి అప్పుడు ఏమని అన్నారు అంత కాస్ట్ పెట్టామని?
దండిగా అన్నారు దండిగా అన్నారు.
అవునా? ఇప్పుడు దాదాపు ఎంతవరకు ఖరీదైన ఎద్దులు?
ఇప్పుడు ఒకటి యాభై మూడుకి ఒకటి యాభైకి అడిగినారు ఇలా ఇలా
ఇంకా ఇవ్వలేదు. అంత భరోసా ఉన్నాయా? ఇవేం పొడిసేటివి ఎందులో ఏమన్నా?
ఏం పొడిచేది ఏం లేదు ఏం లేదు.
ఏం లేదు. ఎక్కడ తీసుకున్నారు పసులు ఇవి?
ఇక్కడే పదకొండు సంత.
అది ఇది అన్నమాట ఉన్న వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకుందాం. ఆలస్యం ఎందుకు, ఇక్కడికి వచ్చినటువంటి రైతుల దగ్గర కూడా మాట్లాడదాం. అన్న ఎవరైనా
ఈరోజు పొలం పదహైదు ఎకరాలు దింత పట్టినాం.
మొత్తం ఎన్ని ఎకరాలు?
పదహైదు ఎకరాలు
ఏందండి నిజమైన ఇంతకు పాసింది ఆయన?
నిజమే.
పొద్దున్న ఎన్నింటికి కట్టి ఎన్నింటికి అయిపోయింది?
పొద్దున ఏడింటికి చేనుకు పోయినాము. మాంసం తిరిగింది మొత్తం ఐదు చోట్ల తిరిగినాం. ఒంటి గంటకి అయిపోయింది మొత్తం. అన్నం తిన్న ఏ ఆపినాము, అన్నం తిన్నాము.
ఏమన్నా ఆపడం కానీ అలాంటిది ఏమైనా?
ఒక గంట టైం ఊర్లో నుంచి చేను వరకు ఒక గంట టైం పడుతుంది. మరి ఊర్లోకి వచ్చినాం ఇప్పుడు చేనుకి గంట టైం పోయింది అంత కలిసి, కానీ ఒంటి గంటకి అయిపోగొట్టి
ఒంటి గంటకి అయిపోయింది. మరి ఇది చాలా మంది జనాలు అయితే ఇంత నమ్మకంగా లేదు, పాయలేదంటే మీరు ఏం చెప్తారు చెప్పాము రైతులు?
వాళ్ళు ఈ చేనులోకి వచ్చి చూసుకోవచ్చు. మేమైతే ఏమి అట్లా ఏం చేయలే, పక్కా మేము చేయాలని ఎద్దులు భరోసాలు బట్టి చూడాలని చేసినాం అంతే.
ఈ జంతువులు కూడా పైన పైన మాసారా, అరుగుగా ఉన్నాయి అవి కూడా?
అవి చాలా బరువు ఉన్నాయి, అరువుగానే ఏం లేవు, బరువు ఉన్నాయి. మేము పాసిన కానీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక కావాలంటే చేనులోకి వచ్చి. మా పేరు రామదాస్, హలిగెర, ఆస్పరి ఆస్పరి మండలం, హలిగెర గ్రామం.
రామదాస్ ఎక్కడండి ఊరు?
పులిశేఖర్ నా పేరు. రోజు ఎనిమిది ఎంతులు వేసుకొని
ఎన్నింటికి కట్టినారు, ఎన్నింటి గంటకి అయిపోయింది?
ఏడు ఏడు
పొద్దున ఏడు గంటలకు కట్టినాం. ఇప్పుడు ఒంటి గంటకే అయిపోయింది.
ఐదు గంటలు. మొత్తం కూడా ఎన్ని ఎకరాలు అండి?
మొత్తం పదహైదు ఎకరాలు
అదే అంటే ఇంతటితో స్టాప్ చేసుకున్నారా లేకపోతే ఇంకా ఏమన్నా పట్టే అవకాశం?
పట్టాలనుకున్న చేనులు
పట్టాలనుకున్నాం. ఇంకా ఉండే ఇంక ఎద్దులు ఇంక ఏంటికి ఇంక మా భూమి అయిపోయిందని ఇంకా ఇంక ఇడిచి పెడతాం అనమాట అంతే.
మరి ఇడిసే
ఎకరాలు పడతాం, ఇంకా ఐదు ఎకరాలు పడతాం.
ఇలాంటి కార్యక్రమం ఎక్కడ మీ చుట్టుపక్కల చేపట్టారా?
ఇక్కడే మా మండలం మేము ఎవరు చేయలేదు చేయలేదు మా ఊరు అలిగిరిలో చేసినాం ఈ రోజు.
చేయలేదు. ఇంత ఎంతవరకు
మాకేం సంబంధం లేదన్నా మా ప్రేమ కొద్దీ మా భూమికి పట్టినాం అంతే. ఎవరు వాళ్ళ మాకు అందరికి అవసరం లేదు.
వాళ్ళందరూ పిలిపే ఫోటో తీసుకుంటాను.
మరి వీడియోలో భారత మీరు
వాళ్ళందరూ పిలిపే ఫోటో తీసుకుంటాను.
మరి వీడియోలో భారత మీరు.
ఇట్లా గట్లా అవుతుంది చూడు ముందు
మొన్నది మొన్నది అతను సక్కడి తీయాలా వాళ్ళకి చూపించే సక్కడి సక్కడి తీసారా సక్కడి చేయండి అందరూ.
గట్ల మీరు కూడా
కింద చూడండి, కింద
కనిపిస్తారు వాళ్ళు కూడా. అంటే జంతువులు బరువు కనిపిస్తాయి ఎంత ఉన్నాయని.
కింద చూసుకుని సక్కడి.
ఈ జంతువులు కూడా తయారు చేసిన వాళ్ళు కూడా.